Nizamabad వ్యవసాయ మార్కెట్కి కొత్త పసుపు మార్కెట్కి వస్తుంది. కొత్త పసుపు ధరలు ఎలా ఉన్నాయి అంటే మార్కెట్లో ప్రతి సంవత్సరము జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ నెలలో పసుపు అత్యధికంగా nizamabad పసుపు మార్కెట్కి వస్తుంది. పసుపు ధరలు గతానికి ఇప్పటికీ ఏమైనా తేడాలు ఉన్నాయా? పసుపు ధరల్లో పెరుగుదల ఏమైనా ఉంటుందా అనే అంశానికి సంబంధించి nizamabad మార్కెట్ సెక్రటరీ ఉన్నారు, వారిని అడుగుదాం. సార్ చెప్పండి, కొత్త పసుపు రైతాంగాని కోసం ఎప్పుడైనా సరే రైతుల పసుపు మార్కెట్కి వచ్చేసరికి ధరలు తగ్గుంటాయి. ఇప్పుడు కొత్త పసుపు మార్కెట్లకు వస్తుంది, ఎలా ఉంది ధరలు?
కొత్త పసుపు లాస్ట్ 2 డేస్కి రావడం జరుగుతున్నది. ఇంక ఇప్పుడిప్పుడు స్టార్ట్ అయ్యింది. కొత్త పసుపు రోజు ఒక 20 బస్తాలు, 30 బస్తాలు, 50 బస్తాలు పోతుంటే ఒక 50 క్వింటాలు, 60 క్వింటాలు కొద్ది కొద్దిగా వస్తుంది. పసుపు రేటు కూడా ఆశాజనకంగా ఉన్నాయి. ఈరోజు నిన్న మొన్న కూడా 8,000, 9,000, 10,000 వరకు కొత్త పసుపు అంటు ఇంచు ధర పలుకుతున్నది. పాత పసుపు కూడా 13,000, 14,000 దాకా వస్తున్నది. ఈ సంవత్సరము కొత్త పసుపు గత సంవత్సరం ఇదే సమయానికి చాలా రేటు తగ్గిపోయింది. 4,000, 5,000, 3,000 వరకు ధర పలికింది. ఈ సంవత్సరం అలా కాకుండా వర్షాకాలంలో కొన్ని పంటలు పోవడం వల్ల కూడా కొంచెం పంట నష్టం జరిగింది. ఉన్నంతలో ఉన్న పంట తక్కువ పంట ఉన్న ఈసారి రైతులకు ఆశాజనకంగా ఉన్నది. రైతులకు ఎక్కువ ధర వచ్చే అవకాశాలు ఉన్నాయి.
అంటే గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది పసుపు విస్తీర్ణం తగ్గింది. గత ఏడాది ఎన్ని క్వింటాల పసుపు వ్యవసాయ మార్కెట్కి వచ్చింది?
ఈసారి ఇంచుమించు పోయిన సంవత్సరం కానీ ఈసారి 8 లక్షల 9 లక్షల క్వింటాల వరకు ఈ సీజన్లో వచ్చే అవకాశం ఉన్నది. ఈ చుట్టుపక్కల కోసేలో 2,50,000 క్వింటాల్ స్టాక్ ఉన్నది పోయినసారి పంట. ఈ పంట కూడా సగం పంట పోయినా సగం పంట వచ్చే అవకాశం ఉన్నది మార్కెట్లో.
అంటే మీరు రైతాంగానికి ఎలా అవగాహన కల్పిస్తున్నారు? గతంలో రైతులందరూ కూడా పచ్చి పసుపుని మార్కెట్ తెచ్చేవాళ్ళు. అంటే పచ్చి పసుపు తేవడం వల్ల రైతులకు ధర పలకడం లేదు. దాన్ని గ్రేడింగ్ చేయడం ఏదైతే రైతులకు సంబంధించి పసుపు గ్రేడింగ్ రూపంలో ధరలు నిర్ణయిస్తారు కాబట్టి ఆ గ్రేడింగ్ రావాలంటే పసుపు ఎలా ఎండబెట్టాలి, ఎన్ని రోజులు ఉండాలి, ఎంత మేచర్ రావాలి?
గత వారం రోజుల నుంచి మా యొక్క మార్కెట్ కమిటీ టీము స్టాఫ్ను అందరినీ 3 బృందాలుగా విభజించి ప్రతి గ్రామానికి పోయి గ్రామ గ్రామానిగా పాంప్లెట్ ద్వారా, మైక్ ద్వారా చెప్పడం జరుగుతున్నది. పచ్చి పసుపు తేవద్దు, ఎండిన పసుపు తేవాలని, పచ్చి పసుపు యొక్క ఇది పసుపు యొక్క పర్సంటేజ్ కూడా 12% ఉండాలని చెప్పడం జరుగుతున్నది. వాళ్ళకు అవగాహన కల్పిస్తున్న ప్రతి ఊర్లో, ప్రతి గ్రామాలలో కూడా మా యొక్క మార్కెట్ కమిటీ పోస్టుల యొక్క అంటించడం జరుగుతున్నది. అదేవిధంగా పసుపు కూడా ఈసారి పసుపు మేము కూడా మార్కెట్ యార్డ్లో కూడా మైక్ ద్వారా చెప్పడం జరుగుతున్నది. అయినా కొంచెం పసుపు కొంచెం వాళ్ళ ఆర్థిక అవసరం కోసం కొద్దిగా పసుపు వస్తుంది. ఇంకా ఫుల్ ప్రైజ్ పసుపు రాలేదు. ఈ మంత్ పోతే మనకు ఫుల్ ప్రైజ్ పసుపు వచ్చే అవకాశం ఉన్నది.
సార్ చెప్పండి, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడింది. ఇటీవల కాలంలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా nizamabad జిల్లాలో అత్యధికంగా వ్యవసాయం చేసేవారు, అత్యధికంగా పసుపు పండించేవారు అని చెప్పి ఆయన గుర్తించారు. అందులో భాగంగా నిజామాబాద్లో పసుపు మార్కెట్ అత్యధికంగా ఉంది కాబట్టి దీని పసుపు ధరలపైన ఏమైనా సమీక్ష సమావేశాలు నిర్వహించే అవకాశం ఉందా మీ వ్యవసాయ మార్కెట్ కమిటీ ద్వారా?
గతంలో గౌరవనీయులైన మంత్రి రావడం జరిగింది. వచ్చిన సందర్భంలో ఇక్కడ లోకల్ నాయకులు అన్వేష్ రెడ్డి గారు సార్ దగ్గర వెళ్ళి మాట్లాడడం జరిగింది. మంత్రి గారు స్పందించి పసుపు రైతుల గురించి అక్కడ లోకల్ మా గౌరవనీయుల కలెక్టర్ గారితో మాట్లాడి అక్కడ లోకల్ ఖరీదారులతో కమిషన్లతో మాట్లాడమని చెప్పడం జరిగింది. నిన్ననే మీటింగ్ ఉండే కలెక్టర్ గారి దగ్గర అనుకోకుండా కలెక్టర్ గారు హైదరాబాద్ మీటింగ్ వలన పోస్ట్పోన్ జరిగింది. రేపు అని మాకు చెప్పారు. రేపు మేము ప్రిపేర్ అయితే మేము కూడా ఇక్కడి నుంచి ఒక 5 మంది కమిషన్లను, 5 మంది ఖరీదారులను, లోకల్ రైతు సంఘ నాయకులను తీసుకొని రేపు ఉందని చెప్పారు. ఇప్పుడు అన్వేష్ రెడ్డి గారితో నేను మాట్లాడడం జరిగింది. అన్వేష్ రెడ్డి గారు రేపు 20 తారీఖు నాడు నాకు ఖర్గే గారు వస్తుంది సార్, నేను రేపు నాకు వీలు అని చెప్పాడు. ఒకవేళ 20 తారీఖు కాకుండా వచ్చే సోమవారం మంగళవారం వచ్చే అవకాశం ఉన్నది.
అంటే ఇప్పుడు పూర్తి స్థాయిలో రైతాంగానికి అధిక ధరలు రావాలంటే ఎలా ముందుకు సాగుతారు మీ మార్కెట్ కమిటీ ద్వారా కానీ, రైతులకు అవగాహనలో కానీ, మా అడతిదారుల ద్వారా కానీ, కమిషన్ ఏజెంట్ల ద్వారా కానీ?
మేము కూడా మార్కెట్ కమిటీ తరపు నుంచి కూడా అరితాలతో ఖరీదాలతో మీటింగ్ పెట్టడం జరిగింది. పోయినసారి డిమాండ్ లేదు, ఈసారి చాలా డిమాండ్, పసుపు డిమాండ్ ఉన్నది. ఒకటి అంతర్జాతీయ మార్కెట్లో పసుపు డిమాండ్ పెరిగితే ఆటోమేటిక్గా రేట్ పెరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ లోకల్గా ఈ మార్కెట్ ఈయన ప్రధానమంత్రి అవార్డు పొందిన మార్కెట్, ఇక్కడ స్వామి పారదర్శకంగా మార్కెట్ జరుగుతున్నది. ఇక్కడ రైతులు ఎలాంటి మోసాలు లేవు. ఒక రైతు చేసిన ఒక లాటును ఒక 10-15 మంది ఖరీదారులు చూసి రేట్ వేస్తాడు. ఆ రేట్లో కూడా ఏ క్షణానికి ఎవరు రేట్ ఎక్కువ ఆ రేటు డిక్లేర్ అవుతుంది. ఇక్కడ ఎవరెవరు ఎలాంటి మోసం జరగనీకి వీల్లేదు. అలా కాకుండా మేము మా యొక్క టీము 24 గంటలు మేము మార్కెట్ యార్డ్లో మేము చూసుకోవడం జరుగుతున్నది. రైతు ఎలాంటి మోసం లేకుండా ఈ విధంగా ఖరీదారులు కూడా వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. అయ్యా రైతు 8 నెలలు 9 నెలలు కాలం కష్టపడి తెచ్చిన మార్కెట్ను మీరు నష్టపోవద్దు, అటు రైతాంగం బాగుండు, అందరూ బాగుండరు ఇక్కడ. కాబట్టి మీరు కూడా సూచిత ధర ఏమని మీరు రోజు 10 గంటలు 10 గంటలు వాడు ఫోన్ ద్వారా చెప్పడం జరుగుతుంది. ఇలాంటి రైతు కూడా ఎలాంటి నష్టం లేకుండా మేము చూస్తున్నాం. మార్కెట్ యార్డ్లో కూడా అందరికీ అన్ని సదుపాయాలు, వాటర్ ప్లాంట్ కానీ, మరుగుదొడ్లు కానీ, లైట్లు కానీ, రైతు గెస్ట్ హౌస్లు కానీ, మహిళా గెస్ట్ హౌస్ కానీ అన్ని రకాల మేము ఏర్పాటు చేయడం జరుగుతున్నది.
Okay, thank you. మొత్తానికి చూడవచ్చు, nizamabad వ్యవసాయ మార్కెట్ అంటే దేశంలోనే అతిపెద్ద వ్యవసాయ మార్కెట్గా పేరొందింది. ఇనాం మార్కెట్గా ఇక్కడ గుర్తింపు వచ్చింది. ప్రధానమంత్రి నుండి అవార్డు కూడా అందుకున్నారు. వ్యవసాయానికి అనుబంధంగా ఉండే ఈ పసుపు మార్కెట్ పూర్తి స్థాయిలో రైతులకు లాభం చేకూరే విధంగా ఉంటుంది. ఇప్పుడిప్పుడే కొత్త పసుపు మార్కెట్లకు వస్తుంది. కొత్త పసుపు ధర 8,000 నుండి 10,000 రూపాయల వరకు పలుకుతుంది. మరిన్ని రోజుల్లో రైతాంగం పూర్తి స్థాయిలో పసుపు మార్కెట్కు తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తెలంగాణలో ఏర్పడిన కొత్త ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం సంబంధించిన వ్యవసాయ శాఖ మంత్రి ఇటీవల nizamabad మార్కెట్ను సందర్శించారు. సందర్శించిన క్రమంలో రైతాంగానికి పసుపు ధరలు పూర్తి స్థాయిలో మేము మద్దతు ధర వచ్చే విధంగా కృషి చేస్తామని చెప్పారు. ఇటీవల కాలంలో nizamabad జిల్లా కలెక్టర్ని కూడా కూర్చొని ఈ అర్తిదారులతో సమావేశం ఏర్పాటు చేయాలని చెప్పారు. మరి 2-3 రోజుల్లో nizamabad వ్యవసాయదారులతో పాటు అదేవిధంగా మార్కెట్ కమిటీ కమిషన్ ఏజెంట్లతో, ఆర్తిదారులతో అందరితో కమిటీ మీటింగ్ ఏర్పాటు చేసి ధరలు వచ్చే విధంగా చూస్తామని చెప్పి మార్కెట్ కమిటీ సెక్రటరీ కూడా చెప్తున్నారు. అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించి చూసుకుంటే కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షుడు అన్వేష్ రెడ్డి కూడా ఇటీవల కాలంలో nizamabad జిల్లాలో మార్కెట్ కమిటీని సందర్శించి రైతాంగం కోసం ఎలాంటి అయితే ధరలు పలకాలో ఆ ధరలకు సంబంధించి పూర్తి స్థాయిలో రైతులు జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేసి దేశంలోనే అత్యధికంగా పసుపుకు డిమాండ్ ఉంది కాబట్టి ప్రపంచవ్యాప్తంగా పసుపుకు అత్యధికంగా డిమాండ్ ఉన్న నేపథ్యంలో ధరలు అధికంగా ఉండే విధంగా చూడాలి అని చెప్పి ప్రభుత్వం చెప్పిన నేపథ్యంలో ఇక్కడ అదేవిధంగా మేము ప్రయత్నం చేస్తున్నామని చెప్పి nizamabad జిల్లా మార్కెట్ కమిటీ సెక్రటరీ అంటున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. Over to you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.